శరత్చంద్ర భూమిని తన ఇంటికి పిలిచిన తర్వాత అప్పుడు భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నాన్న, మీరు నన్ను ఇంటికి పిలిచారా? నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను అని భూమి అంటూ ఉంటే, నా ఇంటికి పిలవడమే కాదు, నిన్ను నా కూతురుగా ఒప్పుకుంటే నీకు సంతోషమేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అది సంతోషం కాదు నాన్న, సంబరం. ఎప్పుడెప్పుడు మీరు నన్ను కూతురుగా అంగీకరిస్తారా అని నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, నేను నిన్ను కూతురుగా ఒప్పుకోవాలంటే నువ్వు ఒక పని చేయాలి, చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే, చెప్పండి నాన్న, మీకోసం నేను నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ మొగుడు గగన్ ఉన్నాడు కదా, ఆ గగన్ గడి చేత నువ్వు కృష్ణప్రసాద్కి పిండం పెట్టించాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ చనిపోయాడని నా చెల్లెలు మీరా ఎలా బాధపడుతుందో చూడు. ఆ బాధకి తోడు కృష్ణప్రసాద్ తన కలలోకి వచ్చి పెద్ద కొడుగ్గా గగన్ మాత్రమే పిండం పెట్టాలని, గగన్ పిండం పెడితేనే తన ఆత్మ పుణ్యలోకాలకు వెళ్తుందని చెప్పాడట. అందుకే ఆ గగన్ గాడికి నేను చెప్తే నా మాట వినడం లేదు. నీ భర్తే కాబట్టి ఏదో ఒక విధంగా పిండం పెట్టడానికి వాడిని ఒప్పించు. ఆ పిండ ప్రదానం పూర్తవుతే ఖచ్చితంగా నిన్ను నేను నా కూతురుగా ఒప్పుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అపూర్వ భూమి వైపు చూస్తూ, ఒసే భూమి, ఈ రోజుతో ఏదో ఒకటి తేలిపోతుంది. ఆ గగన్ గాడిని ఒప్పించి బతికున్న కృష్ణప్రసాద్ గాడికి నువ్వు పిండాన్ని పెట్టించలేవు. ఆ గగన్ గాడి చేత పిండ ప్రదానం చేయించకపోతే ఇక ఎప్పటికీ మీ నాన్న నిన్ను క్షమించడు. నీ పరిస్థితి చూస్తూ ఉంటే కుడితిలో పడిన ఎలకలాగా ఉంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. తర్వాత భూమి సైలెంట్గా ఏడుస్తూ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, భూమి సైలెంట్గా వెళ్ళిపోతుందంటే అసలు ఆ ఎక్స్ప్రెషన్కి అర్థం ఏమై ఉంటుంది అని అంటూ ఉంటే, నాకు అర్థమైంది పిన్ని, ఇప్పుడు ఆ భూమి పరిస్థితి ఎలా ఉందంటే కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడని చెప్పలేదు, చనిపోయాడని పిండం పెట్టించలేదు, ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. భూమి ఇంటికి రాగానే శారద, అమ్మ భూమి, మీ నాన్న ఇంటికి పిలిచారంటే అది గుడ్ న్యూసే అయి ఉంటుంది, చెప్పమ్మా మీ నాన్న ఏమన్నారు అని శారద అడుగుతూ ఉంటుంది.
ఆయన నన్ను కూతురుగా ఒప్పుకోవాలంటే నేను ఒక పని చేయాలట అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక దాంతో మీ నాన్న ఏం చెప్పినా కూడా నువ్వు చేస్తావు కదమ్మా అని శారద అంటూ ఉంటే, అలా అని బతికున్న మామయ్యకి పిండం పెట్టించమంటే నేను ఆ పని చేయలేను కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మా నాన్న ఇంటికి పిలిచింది బావను మామయ్యకి పిండ ప్రదానం చేయడానికి ఒప్పించమని, అప్పుడే నన్ను కూతురుగా అంగీకరిస్తానని అన్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అత్తయ్య అని భూమి ఏడుస్తూ ఉంటే అప్పుడే గగన్ కిందకు వస్తాడు. అమ్మ, మీరు లేని టైంలో ఆ శరత్చంద్ర ఇంటికి వచ్చాడు. కృష్ణప్రసాద్ నీ తండ్రి నువ్వే పిండ ప్రదానం చేయాలంటూ నోటికి వచ్చినట్టు ఏదేదో వాగాడు. నేను ఆ టైంలో శరత్చంద్రాని తిట్టి పంపించేశాను. కానీ ఆ తర్వాత బాగా ఆలోచిస్తే చనిపోయిన తర్వాత కూడా ఒక మనిషి మీద ఇంతలా ద్వేషం చూపించడం కరెక్ట్ కాదేమోనని అనిపించింది. చనిపోయిన మనిషి ఆత్మకు శాంతి కలిగేలాగా చెయ్యడం కరెక్ట్ అని అనిపించింది. అందుకే ఆ కృష్ణప్రసాద్ ఆత్మ కోరుకున్నట్టుగా పిండ ప్రదానం చేయాలని నిర్ణయించుకున్నానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రేపే మనమంతా కలిసి పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నాము అని గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే శారద ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. బావేంటత్తయ్య ఇటువంటి ట్విస్ట్ ఇచ్చాడు? బావ అసలు పిండ ప్రదానం చేయడానికి ఒప్పుకోడేమోనని ఇప్పటి వరకు నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. కానీ బావ ఇలా ఒప్పుకున్నాడేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మా నాన్న నన్ను కూతురుగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ బతికున్న మామయ్యకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పిండ ప్రదానం జరగకూడదు అత్తయ్య, అలా జరగడం అరిష్టం. రేపు ఏం చేసైనా సరే ఆ పిండ ప్రదానాన్ని ఆపాలి అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటుంది. గగన్ శరత్చంద్రకు ఫోన్ చేసి, మిస్టర్ శరత్చంద్ర, నువ్వు చెప్పినట్టుగానే పిండ ప్రదానం చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను, రేపే పిండ ప్రదానం జరిపిస్తాను అని గగన్ ఫోన్ పెట్టేయడంతో శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీరా దగ్గరకు వచ్చి, అమ్మ మీరా, గగన్ పిండ ప్రదానానికి ఒప్పుకున్నాడు, ఇప్పుడు కృష్ణప్రసాద్ ఆత్మ శాంతిస్తుంది, పుణ్యలోకాలకి వెళ్ళిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గోరింటాకు సుజాత, ఇదేంటమ్మాయి ఆ గగన్ గాడు ఇంత త్వరగా ఒప్పుకుంటాడని నేను అస్సలు అనుకోలేదు, అలా ఎలా ఒప్పుకున్నాడు అని అంటూ ఉంటే, వాడు ఒప్పుకోవడమే కదా పిన్ని నాకు కూడా కావాల్సింది. రేపు ఆ భూమి శారద కళ్ళ ముందే పిండ ప్రదానం జరుగుతూ ఉంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఖచ్చితంగా పిండ ప్రదానం జరిగే చోటుకి ఆ కృష్ణప్రసాద్ గారిని కూడా తీసుకుని వస్తారు. ఆ కృష్ణప్రసాద్ని చంపేసి నిజంగానే వాడికి కర్మకాండలు జరిపిస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక కొంతమంది రౌడీలకి కృష్ణప్రసాద్ ఫోటో ఇచ్చి, రేపు వాడు ఖచ్చితంగా అక్కడికి వస్తాడు, వాడు ఏ మారు వేషంలో ఉన్నా సరే వాడిని షూట్ చేసి చంపేయండి అని అపూర్వ రౌడీలకు డబ్బులు ఇస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం జరిపించడం కోసమని చెప్పి అపూర్వ, మీరా వీళ్ళంతా కలిసి ఒక చోటికి వస్తారు. భూమి, శారద ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ని అక్కడికి తీసుకుని వచ్చి తనని ఒక చోట ఉండమని చెప్పి, ఒకవేళ సందర్భం వస్తే కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడనే నిజాన్ని బయట పెట్టాలని నిర్ణయించుకుంటారు. అలా కృష్ణప్రసాద్ ఒక చోట నిలబడి ఉండగా అపూర్వ చుట్టుపక్కల అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. భూమి, శారద ఇద్దరు మాటి మాటికి అటువైపు చూస్తున్నారంటే ఖచ్చితంగా ఆ కృష్ణప్రసాద్ గాడు అక్కడే ఉండుంటాడు, వాడిని చంపేయమని రౌడీలకు చెప్పాలి అనుకొని రౌడీలకు ఫోన్ చేసి, ఆ కృష్ణప్రసాద్ గాడు అక్కడే ఉన్నాడు, కొద్దిసేపట్లో వాడిని షూట్ చేసి చంపేయండి అని అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ పిండ ప్రదానం చేయడం కోసం అని చెప్పి ఒక చోట కూర్చొని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఫోటోకి దండ కూడా వేస్తూ ఉంటారు. తన కళ్ళ ముందే బతికున్న కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం జరుగుతూ ఉంటే శారద ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏడుస్తూ, అమ్మ భూమి, గగన్కి నిజం చెప్పేస్తానమ్మా అని అంటూ ఉంటే, వద్దత్తయ్య, కాసేపు వెయిట్ చేద్దాం, ఏదో ఒక అద్భుతం జరగకపోదో, ప్లీజ్ అత్తయ్య, ఇప్పుడు కానీ బావకి ఈ విషయం తెలిస్తే మన ఇద్దరి మీద మండిపడతాడు అంటూ భూమి శారదను ఆపుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే గగన్ పిండ ప్రదానం మొదలు పెడతాడు. అపూర్వ పంపించిన రౌడీ కృష్ణప్రసాద్ని గన్తో షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఫోటోలో నుండి గగన్కి ఇదంతా కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడున్న కొబ్బరికాయ తీసుకొని అక్కడున్న రౌడీ తల మీదకు విసరటంతో ఆ రౌడీ తల పగిలిపోతుంది. చేతిలో ఉన్న గన్ కింద పడిపోతుంది. ఒక్కసారిగా ఆ రౌడీ అరుపులు వినిపించడంతో అందరూ కూడా అటువైపుగా తిరిగి చూస్తారు. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడి నుండి పారిపోతూ ఉంటే అప్పుడు గగన్ మిస్టర్ కృష్ణప్రసాద్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ని లాక్కు వచ్చి, బతికి ఉన్న మనిషికి ఇలా పిండ ప్రదానం చెయ్యొచ్చా మిస్టర్ శరత్చంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నువ్వు బతికే ఉన్నావా కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్రతో పాటు మీరా, చెర్రీ వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. బతికి ఉండి చనిపోయానని అబద్ధాలు ఆడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ ఉంటే ఇక అప్పుడు గగన్, శరత్చంద్ర కృష్ణప్రసాద్ని చంపాలని చూసింది ఎవరు, నువ్వు కదా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో మీరా, అన్నయ్య గగన్ ఏమంటున్నాడు అన్నయ్య, ఆయన్ని నువ్వు చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మీ ఆయనే కృష్ణప్రసాద్ని షూట్ చేశాడు అని చెప్పి గగన్ జరిగింది మొత్తం కూడా మీరా ముందు బయట పెడతాడు. తర్వాత గగన్ శారద భూమి వాళ్ళతో, అమ్మ నేను మిమ్మల్ని ఫాలో అయ్యి కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడని ముందే తెలుసుకున్నాను. కానీ ఆఖరి నిమిషం వరకైనా మీరు నిజం బయట పెడతారేమోనని వెయిట్ చేశాను. మీరు ఎంతకీ బయట పెట్టకపోవడంతో ఇప్పుడు నేనే ఈ విషయాన్ని బయట పెట్టాల్సి వచ్చింది. ముందే నాతో ఈ విషయం చెప్పుండాల్సింది కదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత శరత్చంద్ర కుటుంబం అంతా కలిసి నాటకాలు ఆడుతున్నారన్నమాట అని అంటూ ఉంటే, నాటకాలు ఆడింది మేం కాదు నీ భార్య అంటూ అపూర్వ వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. శోభచంద్ర గారిని హత్య చేసింది నీ భార్య అయితే అన్యాయంగా ఈ కృష్ణప్రసాద్ని ఇరికించాలని చూసింది. తను బతికే ఉన్నాడన్న నిజం బయటపడితే ఎక్కడ పోలీసులు మళ్ళీ తనను అరెస్ట్ చేస్తారేమోనని, ఈ అపూర్వ చంపేస్తుందేమోనని ఇన్ని రోజులు కృష్ణప్రసాద్ అజ్ఞాతంలో ఉన్నాడు అంటూ గగన్ శరత్చంద్రకు చెబుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నా భార్య అపూర్వ శోభచంద్రని ఎందుకు చంపేస్తుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఈ వీడియో చూస్తే నీకే అర్థమవుతుందంటూ గగన్ తన దగ్గరున్న కెమెరాని శరత్చంద్రకు చూపిస్తూ ఉంటాడు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో, ఈ అపూర్వ నిజస్వరూపం ఏంటో తెలుసుకో. ఇన్ని రోజులు భూమి ఈ కెమెరా కోసం ఎంతగానో ప్రయత్నించింది. ఈ కెమెరా కోసమే ఈ అపూర్వ మా అమ్మను చంపాలని అనుకుంది. ఇప్పుడు ఈ కెమెరా నీ చేతికే చిక్కింది కదా, ఈ అపూర్వ నిజస్వరూపం తెలుసుకున్నావు కదా, ఆ అపూర్వకు ఎటువంటి శిక్ష విధిస్తావో నీ ఇష్టం అని చెప్పి గగన్ అలా అపూర్వ కుట్రలన్నీ కూడా శరత్చంద్ర ముందు బయట పెట్టడంతో కోపంతో రగిలిపోతున్న శరత్చంద్ర అపూర్వను షూట్ చేయబోతూ ఉంటే వద్దు బావా అంటూ అపూర్వ రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా పిండ ప్రదానానికి ఒప్పుకొని గగన్ ఆఖరి నిమిషంలో ఊహించని ట్విస్ట్ అయితే ఇస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.